శ్రీమన్మహాభారతము 342వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 208, 209 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సుందోపసుందులు చతుర్ముఖ బ్రహ్మ ద్వారా వరాలను పొందిన తర్వాత హాయిగా వచ్చి స్నేహితులందరితో కలిసి చాలా రకాల భోగాలను అనుభవిస్తూ ఇక ప్రతి ఇంటిలో కూడా భక్ష్యతాం భుజ్యతాం నిత్యం దీయతాం రమ్యతామితి గీయతాం పీయతాం చేతి శబ్దశ్చాసీత్ గృహే గృహే. ఇక వారి పరిపాలనలో ప్రతి ఇంటిలో తినండి, హాయిగా అనుభవించండి, క్రీడించండి, పాడండి, త్రాగండి అనే మాటలే వినిపించేటట్టుగా వారి పరిపాలన సాగుతోంది. భోగాలను అనుభవిస్తూ ఉన్నారు. ఇక ఆనందములో మునిగిపోతూ ఉన్నారు. రకరకాల రూపాలను దాలుస్తూ ఆ రాక్షసులు ఇద్దరూ సుందోపసుందులు క్రీడిస్తూ చాలా సంవత్సరాలు ఆ రకంగా గడిపినా వారికి తెలియకుండానే చాలా సంవత్సరాలు గడిచిపోయి అదంతా ఒక్కరోజే అయ్యిందా అన్నంత ఆనందంలో ఉన్నారు. అట్లా గడుపుతూ గడుపుతూ ఇక వారిద్దరూ కలిసి మూడు లోకాలను జయించేటటువంటి కోరికతో వారి వారి సైన్యాన్ని సిద్ధం కమ్మని ఆజ్ఞాపించారు. ఇక వారి మంత్రుల యొక్క ఆజ్ఞను తీసుకొని మఖా నక్షత్రాన రాత్రిపూట ఆ సుందోపసుందులు యుద్ధయాత్రను ప్రారంభం చేశారు. వారు కామగమనముతో ఆకాశానికి ఎగిరి దేవతా భవనాల మీద దాడి చేస్తూ ఉన్నారు. వారి దండయాత్రను గురించి విని, వారి వర బలాన్ని గురించి తెలుసుకొని దేవతలు స్వర్గాన్ని విడిచి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. ఇక ఈ సుందోపసుందులు తీవ్రమైనటువంటి పరాక్రమముతో స్వర్గాన్ని జయించి యక్షులను, రక్షోగణాలను, ఆకాశములో తిరిగేటటువంటి వారిని చంపేస్తూ ఉన్నారు.
పాతాళములో తిరిగేటటువంటి నాగులందరినీ కూడా వీరిద్దరు జయించి సముద్రపు ఒడ్డున ఉండేటటువంటి మ్లేచ్ఛులను కూడా జయించారు. భయంకరముగా శాసించేటటువంటి ఈ ఇద్దరు భూమినంతటిని కూడా జయించాలని నిశ్చయం చేసుకొని సైనికులను పిలిచి ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఈ భూమి మీద రాజర్షులు, బ్రాహ్మణులు యజ్ఞాదులు చేస్తూ ఉన్నారు. యజ్ఞాదులు చేసేవారు మనకి శత్రువులు. మనమందరము కలిసి ఒక్కటై వారందరినీ అన్ని రకాలుగా చంపేసేయాలి. ఇక ఆ రకముగా వారు వారి వారి సైన్యాన్ని ఆదేశించి కఠినమైనటువంటి సంకల్పముతో వారిని అన్ని వైపులకు పంపించి ఆక్రమణకు బయలుదేరారు. యజ్ఞాలు చేసేటటువంటి, చేయించేటటువంటి బ్రాహ్మణులను బలవంతముగా చంపి ఆ రకంగా ఆక్రమిస్తూ ఉన్నారు. శుద్ధాత్ములైనటువంటి మునుల యొక్క ఆశ్రమాలలోని అగ్నిహోత్రాలను, సామగ్రిని, వాటినంతటిని కూడా ఆ సైనికులు నీటిలోనికి విసిరేస్తూ ఉన్నారు. తాపసులు కోపించి, మహాత్ములు కోపించి వారు వారు ఇచ్చేటటువంటి శాపాలు ఈ సుందోపసుందులను ఏమాత్రము బాధించటం లేదు. ఎందుకంటే వీరు పొందినటువంటి వర బలం అంత గొప్పది. రాళ్ల మీదికి వదిలిన బాణాలు వ్యర్థమైనట్టు ఆ మునుల యొక్క, మహాత్ముల యొక్క శాపాలు కూడా వ్యర్థమైపోతూ ఉన్నాయి. బ్రాహ్మణులందరూ భయముతో పారిపోతూ ఉన్నారు. గరుత్మంతునికి పాములు భయపడినట్టు ఇక అందరూ తపస్సు చేసుకునేటటువంటి తాపసులు, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి మహాత్ములు, శాంతినే కోరుకునేటటువంటి శాంతికాముకులు, వీరందరూ కూడా భయపడి పరుగు తీస్తూ ఉన్నారు. ఈ సుందోపసుందులకు భయపడి ఆశ్రమాలు భగ్నం చేస్తూ ఉన్నారు. వీరు కలశాలను, సృక్స్రువాలను విసిరివేస్తూ ఉన్నారు. లోకాన్నంతటిని కూడా నాశనం చేస్తూ ఉన్నారు ఈ సుందోపసుందులు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.